Hi అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి momos chutney ప్రిపేర్ చేశాను. మోమోస్లోకి ఇంట్లోనే ఈజీగా chutney ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించాను. ఇందుకోసం అయితే ముందుగా బాగా పండిన టమాటాలని ఒక మూడింటిని తీసుకున్నాను. తీసుకొని శుభ్రంగా కడిగేసి ఈ మూడు టమాటాలను అయితే ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. తీసేసుకొని టమాటాలని నేను చూపిస్తున్న విధంగా కట్ చేసేసుకొని అందులోకి అయితే కొంచెం వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను చూపించాను కదా, ఇలాగ పైనుంచి కొంచెం ఇలాగా రెండు ఘాట్లు పెట్టేసినట్టయితే టమాటాలు బాగా కుక్ అయిపోతాయి త్వరగా. సో ఈ మూడు టమాటాలని ఇలాగే కట్ చేసేసి పెట్టేసుకోవాలి. కట్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం నేను చూపించినంతగా వాటర్ యాడ్ చేసేసుకొని నాలుగు లేదా ఒక ఐదు ఎండుమిర్చిని అయితే కొంచెం స్పైసీగా కావాలంటే కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చు. కొంచెం తక్కువ కారం తినే వాళ్ళైతే ఒక నాలుగు ఎండుమిర్చి వేసుకొని ఒక పది లేదా ఐదు వెల్లుల్లి రెమ్మల్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ లేదా టెన్ మినిట్స్ బాయిల్ చేసినట్లయితే టమాటాలు అయితే పైనుంచి పీల్ వచ్చేస్తాయి. ఆ పీల్ తీసేసి ఆ టమాటాలను అయితే ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకుని ఆ మిక్సర్ జార్లోకి ఆ టమాటాలు, ఎండుమిర్చి, మనం ఉడికించుకున్న వెల్లుల్లి రెమ్మలు ఇవన్నీ యాడ్ చేసేసుకొని ఇలా నేను చూపించినట్టుగా మరీ సాఫ్ట్గా కాకుండా ఇలాగా కోర్స్గా బ్లెండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసి కడాయిలోకి అయితే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఇప్పుడు కొంచెం వెల్లుల్లి రెమ్మలను అయితే ఒక రెండు లేదా మూడింటిని సన్నగా చాప్ చేసేసుకొని వాటిని కూడా ఆయిల్లోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఈ టైంలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా కొంచెం వేసేసుకొని అది కూడా ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకొని మనం మిక్సీ పట్టుకున్నాం కదా, మిక్సీ పట్టుకున్న ఈ ప్యూరిన్ అయితే టమాటా ప్యూరిన్ అయితే ఇందులోకి యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిసేలాగా మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఈ టైంలో చిటికెడంత సాల్ట్, అంటే రుచికి ఎంత సరిపడుతుందో అంత సాల్ట్, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ ఈ క్వాంటిటీకి రెండు టేబుల్ స్పూన్ల వరకు షుగర్ని కూడా యాడ్ చేసుకొని కొంచెం టమాటా కెచప్ కూడా యాడ్ చేసేసుకొని ఈ మూడు మొత్తం కలిసేలాగా ఒక్కసారి టమాటా ఈ ప్యూరిన్ అంతా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇది బాగా కుక్ అవుతుంది అన్న టైంలో ఒక నిమ్మ దబ్బని తీసుకొని ఇలాగా కొంచెం పిండేసుకోవాలి. ఆ నిమ్మ దెబ్బ మొత్తం కూడా పిండాల్సిన అవసరం లేదు, ఒక నాలుగైదు చుక్కలు పిండుకున్నట్లయితే సరిపోతుంది. ఒక్కసారి పిండేసి మొత్తం అంతా కలిపేసేయాలి. కలిపేసి ఈ ప్యూరీ అనేది కొంచెం థిక్ కన్సిస్టెన్సీ, అంటే ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇలా కాకుండా ఇంకొంచెం థిక్గా వచ్చేంత వరకు అయితే లో ఫ్లేమ్లోనే లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి ఉడికించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లోనే ఇలా కాసేపు దీన్ని అయితే కుక్ చేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత కొంచెం దీని కన్సిస్టెన్సీ వచ్చేసి థిక్గా వచ్చేస్తుంది. సో ఇలా కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచి సర్వ్ చేసేసుకున్నట్లయితే మనకు momos chutney అయితే సింపుల్గా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ అయిపోతుంది. చాలా ఈజీగా, ఇన్స్టాంట్గా, హెల్తీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. Please subscribe.